దయచేసి చంద్రబాబు గారు ఇప్పటికైనా మారుమూల ప్రాంతాలలో సాయం అందటం లేదు, ఇప్పటికైనా గ్రహించండి, సాయం అందించండి. వెంటనే వీళ్లకు తక్షణ సాయం కింద కనీసం పదహైదు వేల రూపాయలు ప్రతి అఫెక్ట్ అయిన ప్రతి కుటుంబానికి విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మేడం, సీఎం చంద్రబాబు మేడం ట్వీట్ చేశారు, చిన్నపిల్లలు సైతం వరద ప్రాంత ప్రజలకి విరాళాలు ఇస్తున్నారు, దాతలు స్పందించండి అని చెప్పి అంటున్నారు. ఏ విధంగా?
ఇది ఎక్కడ విడ్డూరం అడుగుతున్నాం. చంద్రబాబు గారు డబ్బులు తీసుకోవాల్సింది చిన్నపిల్లల దగ్గర దగ్గర నుంచి కాదు, చంద్రబాబు గారు డబ్బులు తీసుకోవాల్సింది బీజేపీ పార్టీ దగ్గర నుంచి.
మీరు వచ్చినట్టు కూడా మాకు చంద్రబాబు నాయుడు రాలేదు మేడం.
బీజేపీ పార్టీ బీజేపీ పార్టీకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇప్పుడే కాదు, గత పది సంవత్సరాలుగా అందరు ఎంపీలు ఊడిగలు చేస్తున్నారు.
అసలు
అటు వైసీపీ అయితేనేమి, ఇటు తెలుగుదేశం పార్టీ ఏమి, ఇరవై ఐదు ఎంపీలను బీజేపీ పార్టీ ఎట్లా ఇష్టం వస్తే అట్లా వాడుకుంటున్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు గారు డబ్బులు తీసుకోవాల్సింది బీజేపీ పార్టీ దగ్గర కాదా? ఇప్పుడు వసూలు చేయాల్సింది బీజేపీ పార్టీ దగ్గర కాదా? చంద్రబాబు గారిని అడుగుతున్నాం, ఇది పబ్లిసిటీ స్టంట్ కాకపోతే ఏమిటి అంటున్నాం. అంత చిన్న పిల్లలకు పాకెట్ మనీ ఇవ్వడం ఏమిటి? ఆ మనీని మీరు తీసుకోవడం ఏమిటండి? పిల్లలు కాదు కదా డబ్బులు ఇవ్వాల్సింది, పిల్లల దగ్గర నుంచి కాదు కదా మీరు డబ్బులు తీసుకోవాల్సింది. బీజేపీ పార్టీ దగ్గరికి వెళ్ళి తీసుకురండి. పదివేల కోట్ల సాయం వెంటనే తీసుకురావాలని చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం. అందటం లేదా?
మేడం మెడిసిన్ సరిగ్గా అందట్లేదు మేడం.
ఒక్కొక్క
భోజనం కూడా ఇచ్చేటప్పుడు ట్రాక్టర్లోంచి ఇసిరేస్తారు మేడం, వాటర్లో కూడా ఇసిరేస్తారు మేడం.
ఇసిరేస్తున్నారమ్మా, ఇంటింటికి ఇవ్వట్లేదు, ఇంటింటికి తీసుకుని ఇవ్వట్లేదు, ఏదో ఒక చోట పెడుతున్నారు, అక్కడికి వచ్చి తీసుకోండి అంటున్నారు.
అది చాలా వరకు పట్టుకో.
అసలు అన్నంలో పురుగులు వస్తున్నాయి మేడం.
వాలంటీర్స్ ఉన్నారు మేడం,
మాకు తింటే అసలు మూడు నాలుగు ప్యాకెట్లు పురుగులు వచ్చాయి.
మేడం వాలంటీర్స్ ఉన్నారు.
మా పిల్లలకి ఏం బాగాలేదు,
వాలంటీర్స్ ఇంటికి ఎంతమంది ఉన్నారో తెలుసు.
అధికారులు రావాలి, మంత్రులు రావాలి, ఎమ్మెల్యేలు రావాలి, వీళ్ళతో మాట్లాడాలి.
వాళ్ళ ద్వారా కన్నా ఫుడ్ మాకు అందించాలి మేడం.
కనీసం తినే తిండిలో పురుగులు ఉంటున్నాయి, నీళ్లు కూడా సరిగ్గా ఇవ్వటం లేదు, మందులు ఎక్కడా లేవు, మెయిన్ రోడ్ మీదకి వచ్చి ప్యాకెట్లు ఇసిరేస్తున్నారు అని చాలా మంది బాధపడుతున్నారు.
నీళ్ళు బాగాలేవు సార్, గొంతులు పోయాయి నీళ్ళు తాగి, అన్నంలో పురుగులు వచ్చాయి.
This is not right. The government should do something about it.
Water ఉండట్లేదు మేడం, ట్యాంకీలో వాటర్ వెళ్ళిపోతున్నాయి.
చిన్న సబ్జెక్ట్ అండి, చిన్న సబ్జెక్ట్. ఇప్పుడు దాకా ముఖ్యమంత్రి అయినా వచ్చారు కానీ మా ఏరియా ఎమ్మెల్యే రాలేదండి.
రాలేదు మేడం, ఎవరు రాలేదు, మీరు తప్ప, మీరు తప్ప.
మా ఏరియా ఎమ్మెల్యే రాలేదు.
మా ఏరియాలో వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే పోయారు, ఎవరు ఏం చేయలేదు.
జగన్ గారు తప్ప మీరు తప్ప మాకు ఎవరు రాలేదు మేడం. చాలా ఇబ్బందిగా ఫేస్ చేస్తున్నారు మేడం, చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం.
చెత్త చెత్త కుప్పలు కూడా తీయట్లేదు మేడం ఇంతవరకు.
ఒంట్లో బాగోక ఇది మీరు వచ్చి మా కష్ట సుఖాలు ఆదుకుంటున్నారు. ఆయన వచ్చి కనీసం తలెత్తి కూడా మాకు అది చూడలేదు. వీళ్ళు టయానికి ఫుడ్ మేడం.
అవును, అందుకే చెప్తున్నాం, కనీసం గ్యాస్ స్టవ్లు, కనీసం గ్యాస్ సిలిండర్లు, కనీసం వండుకుందామంటే సామాన్లు ఏదీ లేవు. అందుకే తక్షణ సహాయం కింద కనీసం పదహైదు వేల రూపాయలు అఫెక్ట్ అయిన ప్రతి కుటుంబానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
అన్ని పాడైపోయాయి మేడం, ఏ వస్తువు కూడా ఇంట్లో లేదు.
ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు కూడా పని చేయట్లేదు మేడం.
ఇంతవరకు నీళ్ళు వచ్చాయి,
గ్యాస్ ఆన్ చేస్తే గ్యాస్
ఏ వస్తువు ఇంట్లో లేదు సరిగ్గా, అన్ని పాడైపోయాయి.
ఆవ్.
మాకెవరు ఇస్తారు
ఈయన నడవలేడండి.
మేడం? ఎవరు ఇస్తారు?
పింఛన్ లేదండి, పార్టీ పుట్టిన కాడి నుంచి ఏ ఆధారం లేదు.
పెన్షన్ రావట్లేదన్నా. అమ్మా నన్ను తోయకమ్మా.
పింఛన్కి పెట్టుకున్నా రాలేదండి. పింఛన్కి పెట్టాం, నాలుగైదు సార్లు పెట్టాం, అయినా సరే ఆయనకి పింఛన్ ఇవ్వలేదు.
మేడం మేడం మా ఆయన చనిపోయి మూడు సంవత్సరాలు
అమ్మా ఇక్కడ లోకల్ ఎవరు, మన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ?
మేడం.
లోకల్ మన వాళ్ళు
చాలా ఇబ్బంది పడుతున్నానండి.
అన్నా, ఈయన పెన్షన్ రావట్లేదంట.
భర్త
ఏ ఏరియా ఎవరికి వస్తుంది?
మేడం
కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు.
రాసుకోండి.
మేడం మా ఆయన చనిపోయి మూడు సంవత్సరాలు.
నేను చనిపోవాలా?
అమ్మ కొంచెం ముందు రండి.
చేసేది వస్తే
ఉండమ్మా ఉండమ్మా, మైక్ కొంచెం వెనక్కి పెట్టు.
లేదన్నా
బాటిల్ బాటిల్ లేదమ్మా.
కార్తీకనా బాటల్ బాటల్.
పట్టించుకోవట్లేదు మాకు. అరే అమ్మ ఒక్క నిమిషం అక్క.
There has been there has been a huge loss of life, assets, you know.